హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా కన్నడ లాంగ్వేజ్లో ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన O2 movie story explain చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన శ్రద్ధ అనే అమ్మాయిని చూపిస్తారు. శ్రద్ధ ఒక డాక్టర్. అయితే శ్రద్ధ ఒకరోజు హాస్పిటల్ ల్యాబ్లో ఎంతో కాలంగా రీసెర్చ్ చేసి కనుగొన్న ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండగా అదే టైంకే శ్రద్ధకి డాక్టర్ విష్ణు వీడియో కాల్ చేసి, శ్రద్ధ అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు చేయబోయే ఈ ఎక్స్పెరిమెంట్ నీ ప్రాణానికి ప్రమాదం, ఇది ఒక రకంగా మర్డర్ చేయడం లాంటిది. నా మాట విను, మనం డాక్టర్స్ ప్రాణం కాపాడాలి కానీ ఇలా ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టకూడదు అని చెప్తూ ఉండగానే శ్రద్ధ తన మాటలు పట్టించుకోకుండా కాల్ కట్ చేసి తన వెనకాల ఉన్న వ్యక్తిని చూస్తుంది. ఇక్కడే మూవీ స్టోరీ కొన్ని రోజుల వెనక్కి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది. సీన్ కట్ చేస్తే శ్రద్ధ ఉదయాన్నే రెడీ అయ్యి తను పనిచేసే హాస్పిటల్కి బయలుదేరుతుంది. అలా కారులో వెళ్తున్న శ్రద్ధ రేడియోలో మాట్లాడుతున్న ఆర్జే అయిన ఓషో వాయిస్ విని ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తుంది. అలా కాస్త ముందుకు వెళ్ళగానే రోడ్డు పక్కన ఒక మహిళ స్పృహ కోల్పోయి ఆల్మోస్ట్ ఊపిరి ఆగిపోయి పడిపోయి ఉండడం శ్రద్ధ చూసి ఆ మహిళ దగ్గరికి వెళ్ళి తనకి తమ ప్రొఫెసర్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ఆ మహిళకి వెంటనే సిపిఆర్ చేసి బ్రతికిస్తుంది. దాంతో అక్కడ ఉన్న వారందరూ శ్రద్ధని మెచ్చుకుంటారు. అలా శ్రద్ధ హాస్పిటల్కి చేరుకుంటుంది. అయితే అప్పటికే అక్కడ డాక్టర్ విష్ణు మిగతా స్టాఫ్ అందరూ మీటింగ్ ఏర్పాటు చేసి శ్రద్ధ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా శ్రద్ధ మీటింగ్లో పాల్గొని అక్కడి వారితో, ఇప్పుడు నేను ఏ ప్రాజెక్టు కోసమైతే పనిచేస్తున్నానో ఆ ప్రాజెక్టు యొక్క మెయిన్ అచీవ్ ఏంటంటే కొంతమంది కోమాలోకి వెళ్ళాక వారి బ్రెయిన్లో చర్యలు ఆగిపోయి కోమాలోనే చనిపోతూ ఉంటారు. కానీ వారి బ్రెయిన్ని మళ్ళీ యాక్టివ్ చేయగలిగితే వారు బ్రతుకుతారు. నేను చేస్తున్న ప్రాజెక్ట్ అందుకోసమే. సింపుల్గా చెప్పాలి అంటే ఆల్మోస్ట్ చనిపోయే స్థితిలో ఉన్న వారిని తిరిగి బ్రతికించడం అని ఈ ప్రాజెక్ట్కి నేను పెట్టిన పేరు ఓటు అని చెప్తుంది. నెక్స్ట్ సీన్లో మీటింగ్ నుండి బయటకు వచ్చిన శ్రద్ధ దగ్గరికి తన ఫ్రెండ్ వినయ్ వచ్చి ఒక పెద్ద కంపెనీ నుండి శ్రద్ధకి వచ్చిన జాబ్ ఆఫర్ లెటర్ ఇస్తాడు. అది చూసిన శ్రద్ధ నాకు ఇప్పుడు జాబ్ కన్నా రీసెర్చ్ చేస్తున్న ఓటు ప్రాజెక్టే ముఖ్యమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే శ్రద్ధ తన చిన్నతనంలో జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటుంది. నిజానికి శ్రద్ధ అమ్మ తను పుట్టగానే చనిపోవడంతో శ్రద్ధని తన ఫాదర్ రాఘవ ఎంతో ప్రేమగా పెంచుతూ ఉంటాడు. శ్రద్ధకి తన ఫాదర్ అంటే చాలా ఇష్టం. ఇంకా శ్రద్ధ ఫాదర్ ఒక స్టేజ్ ఆర్టిస్ట్, చిన్న చిన్న నాటకాలు వేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు శ్రద్ధ ఫాదర్ ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉండగా సడన్ గా తనకి హార్ట్ అటాక్ వచ్చి అక్కడ వైద్యం గురించి తెలిసిన వారు ఎవరూ లేకపోవడంతో అక్కడికక్కడే చనిపోతాడు. దాంతో శ్రద్ధ చాలా బాధపడుతుంది. అప్పుడే శ్రద్ధకి ఒక మనిషి హార్ట్ అటాక్ లేదా కార్డియాటిక్ అరెస్ట్ వల్ల చనిపోయిన 20 నిమిషాల లోపల సిపిఆర్ చేసి ఆ వ్యక్తిని కాపాడే ఛాన్స్ ఉంటుంది. కానీ సిపిఆర్ ద్వారా హార్ట్ రీస్టార్ట్ అయినా కానీ బ్రెయిన్ సెల్స్ చనిపోవడం వల్ల మనిషి బ్రతకడు. అంటే death is not a moment, it is a process అని అర్థమయ్యి అలా పెద్దయ్యాక డాక్టర్ అయ్యి ఇప్పుడు O2 project కోసం రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. స్టోరీ ప్రజెంట్లో శ్రద్ధ తన ప్రాజెక్ట్ గురించి అందరికీ క్లియర్గా చెప్తూ, నేను రీసెర్చ్ చేస్తున్న O2 liquid technology ద్వారా చనిపోయిన వ్యక్తి బ్రెయిన్ సెల్స్ తిరిగి యాక్టివేట్ చేయడం ద్వారా మనిషిని బ్రతికించవచ్చు అని తన ఈ ఎక్స్పెరిమెంట్ చేసిన ఎలుకని చూపించి, ఈ ఎలుక చనిపోయిన 38 నిమిషాల తర్వాత దాని హార్ట్ బీట్ లేకపోయినా సరే O2 liquid దాని శరీరంలోకి ఇంజెక్ట్ చేశాక ఈ ఎలుక తిరిగి బ్రతికింది అని చెప్పి, అలాగే ఈ O2 liquid ద్వారా చనిపోయిన మనిషి బ్రెయిన్ సెల్స్ని యాక్టివేట్ చేసి బ్రతికించవచ్చు అని నాకు నా ప్రాజెక్ట్ మీద పూర్తి నమ్మకం ఉంది అని చెప్తుంది. ఇంకా శ్రద్ధ ప్రాజెక్ట్ గురించి తెలుసుకున్న అతి పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన థాక్రే శ్రద్ధకి ఫోన్ చేసి, నీ ప్రాజెక్ట్ గురించి విన్నాను, నీ ప్రాజెక్ట్ కోసం నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, కానీ అంతకంటే ముందు నువ్వు నాకు నీ O2 liquid ద్వారా మనుషుల్ని బ్రతికించగలను అని రుజువు చేయాలి. అంటే ఒక మనిషి మీద ఈ ఎక్స్పెరిమెంట్ చెయ్యి, అప్పుడు ఆ మనిషి బ్రతికితే నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తా అని చెప్తాడు. తర్వాత ఈ విషయం తెలిసిన డాక్టర్ విష్ణు శ్రద్ధని కలిసి, ఇది నీకు మంచి అవకాశం, నువ్వు ఈ ప్రాజెక్ట్ మీద పనిచేయడానికి నీకు ఒక టీం అవసరం, అందుకే సృష్టిని కూడా నీ రీసెర్చ్ టీంలో పనిచేస్తుంది అని చెప్పి సృష్టిని శ్రద్ధ అండ్ వినయ్కి పరిచయం చేసి, తర్వాత విష్ణు శ్రద్ధతో అలాగే నువ్వు నీ ప్రాజెక్టు చేసేందుకు ఇదే హాస్పిటల్లో ఉన్న ఓల్డ్ ల్యాబ్ని రెడీ చేసుకోమని చెప్తాడు. దాంతో శ్రద్ధ అండ్ వినయ్ ఓల్డ్ ల్యాబ్ని క్లీన్ చేసి తమ ప్రాజెక్టు స్టార్ట్ చేయాలి అనుకుంటారు. అప్పుడే అక్కడికి విష్ణు వచ్చి శ్రద్ధతో, నీ టీంలో ఫేమస్ కార్డియాలజిస్ట్ డాక్టర్ అయిన దేవ్ కూడా జాయిన్ అవ్వబోతున్నాడు, తన ఫ్లైట్ 4 గంటలకు ఉంది, వెళ్ళి తనని ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురమ్మని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో శ్రద్ధ ఎయిర్పోర్ట్కి వెళ్ళి డాక్టర్ దేవుని పిక్ చేసుకుని కారులో తీసుకుని వస్తుంది. తర్వాత శ్రద్ధ దేవుకి తన టీం అయిన షష్ఠి అండ్ వినయ్ని పరిచయం చేసి అలాగే తాము చేయబోయే O2 project గురించి క్లియర్గా చెప్తుంది. అదంతా విన్న దేవుకి కూడా O2 project చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. మరుసటి రోజు శ్రద్ధ ప్రొఫెసర్స్ అండ్ మీడియాతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వారికి తన ప్రాజెక్టు గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయితే media and professors Shraddha project గురించి విని అసలు ఈ O2 liquid project మనుషుల మీద వర్కౌట్ అవుతుందా అని అడగ్గా దానికి శ్రద్ధ అందరి ప్రశ్నలకి క్లియర్గా సమాధానాలు చెప్తుంది. అప్పుడే స్టేజ్ పైకి శ్రద్ధ సీనియర్ డాక్టర్ అయిన మృత్యుంజయ్ వచ్చి శ్రద్ధ ప్రాజెక్టు గురించి విని అక్కడి మీడియా వారితో ఈ O2 liquid మనిషికి ఇంజెక్ట్ చేయడం వల్ల మనిషి కోమాలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది, ఇంకా ఈ ప్రాజెక్టు కోసం పనిచేయడం కూడా చాలా రిస్క్ అని చెప్తాడు. దాంతో ఆ మీటింగ్కి వచ్చిన అందరూ మృత్యుంజయ్ మాటలు నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా చూసిన శ్రద్ధ కూడా చాలా బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీన్ కట్ చేస్తే శ్రద్ధ తన ల్యాబ్లో కూర్చొని జరిగిందే తలుచుకొని ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే శ్రద్ధ దగ్గరికి దేవ్ వచ్చి తను బాధపడుతూ ఉండడం గమనించి, అసలు ఈ మృత్యుంజయ్ ఎవరు, తనకి నీ మీద అంత కోపం ఎందుకు, నీ మీద కోపంతోనే అలా మాట్లాడా, అసలు ఏం జరిగిందని అడగ్గా శ్రద్ధ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది. శ్రద్ధ 2 సంవత్సరాల క్రితం మంగళూరు మెడికల్ కాలేజ్లో ఫెలోషిప్ చేస్తూ ఉండగా అక్కడి హెచ్ఓడినే ఈ మృత్యుంజయ్. ఇలా ఉండగా ఒకరోజు ఓషో అనే వ్యక్తి ఒక ముసలావిడకి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయ్యి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉండగా అదే హాస్పిటల్కి తీసుకుని వస్తాడు.
అయితే
అక్కడే ఉన్న మృత్యుంజయ్ ఆ పేషెంట్ని చూసి శ్రద్ధతో తను చెప్పినట్టు ట్రీట్మెంట్ చేయమని చెప్పగా, అయితే శ్రద్ధ మాత్రం మృత్యుంజయ్ చెప్పినట్టు కాకుండా శ్రద్ధ తన పద్ధతిలో ఆవిడకి ట్రీట్మెంట్ చేసి తన ప్రాణాలు కాపాడడంతో అది చూసిన అక్కడి వారందరూ మృత్యుంజయ్ కంటే శ్రద్ధ చేసిన ట్రీట్మెంటే బాగుంది అని తనని పొగుడుతారు. దాంతో తనని అందరి ముందు తక్కువ చేయడంతో మృత్యుంజయ్ ఆ రోజు నుండి శ్రద్ధ మీద కోపం పెంచుకుని ఉంటాడు.
ఇంకా
మహిళని కాపాడడంతో ఓషో శ్రద్ధకి thanks చెప్తాడు. అంతేకాక శ్రద్ధని మొదట చూడగానే బాగా నచ్చి తనని ప్రేమించడం కూడా స్టార్ట్ చేస్తాడు. అలా రోజు నుండి ఓషో ప్రతిరోజు శ్రద్ధని చూడడానికి తనతో మాట్లాడడానికి ఒక ప్లాన్ వేస్తాడు. అదేంటంటే ఓషో ప్రతిరోజు ఒక నకిలీ పేషెంట్ని రెడీ చేసి హాస్పిటల్కి తీసుకుని వచ్చి శ్రద్ధని కలిసి తనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే అలా కొన్ని రోజులకి శ్రద్ధకి ఓషో ఇదంతా తన కోసమే చేస్తున్నాడని అర్థమవుతుంది. నిజానికి ఓషో ఒక రేడియో జాకీగా పనిచేస్తూ ఉంటాడు. ఓషో మంచితనం శ్రద్ధకి కూడా నచ్చి తను కూడా ఓషోని ఇష్టపడడం స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ సీన్ లో ఒక రోజు డాక్టర్ మృత్యుంజయ్ శ్రద్ధని తన క్యాబిన్ లోకి పిలిచి 30 సంవత్సరాలుగా ఈ హాస్పిటల్లో అందరూ నా ప్రాసెస్ అండ్ ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారు, కానీ నువ్వు మాత్రం నన్ను ఫాలో అవ్వట్లేదు, నా మాట కూడా వినట్లేదు అనగా దానికి శ్రద్ధ సార్ పేషెంట్ సిచ్యుయేషన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తున్నా అంటుంది. అది విన్న మృత్యుంజయ్కి మరింత కోపం వచ్చి నువ్వు ఈ హాస్పిటల్లో ఉండాలి అంటే నా మాట వినాల్సిందే, అలా వినకపోతే నిన్ను ఈ హాస్పిటల్ నుండి బయటికి పంపించేస్తా అంటాడు. అలా అప్పటి నుంచి శ్రద్ధ అండ్ మృత్యుంజయ్కి ఒకరంటే మరొకరికి అస్సలు పడదు. ఇంకా మూవీ స్టోరీ ప్రజెంట్లో డాక్టర్ విష్ణు శ్రద్ధని కలిసి తనతో తమ హాస్పిటల్లో జాయిన్ అయిన ఒక పేషెంట్ గురించి చెప్తూ తన పేరు అనన్య, ఎందుకో కారణం తెలియదు కానీ ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించింది. దాంతో తనని గమనించిన వారు వెంటనే తనని హాస్పిటల్ తీసుకుని వచ్చారు. అయితే ఇప్పటికి కూడా తన మైండ్ సెట్ అలాగే ఉంది, అందుకే నువ్వు తనతో మాట్లాడి తన మైండ్ సెట్ మార్చాలి అని చెప్పడంతో శ్రద్ధ అనన్య దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడాలని చూడగా అనన్య మాత్రం శ్రద్ధతో నాకు బ్రతకాలని లేదు, నేను చనిపోతా అంటుంది. అది విన్న శ్రద్ధ నువ్వు ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు, అసలు ఏం జరిగిందని చెప్పమని అడగ్గా అనన్య ఎలాంటి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతుంది. దాంతో శ్రద్ధ అక్కడి స్టాఫ్తో అనన్య పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పి బయటికి వచ్చి డాక్టర్ విష్ణుతో మాట్లాడుతూ ఉండగా మరో పక్క అనన్య తను చనిపోవాలని ఫిక్స్ అయ్యి ఊపిరి తీసుకోవడం ఆపేయడంతో అనన్య హెల్త్ కండిషన్ మరింత సీరియస్ అయ్యి సడన్గా హార్ట్ బీట్ ఆగిపోతుంది. అది చూసిన శ్రద్ధ అనన్యకి సిపిఆర్ చేసి అనన్యాని బ్రతికించాలని ట్రై చేస్తుంది. కానీ సిపిఆర్ వల్ల కూడా అనన్య హార్ట్ బీట్ మొదలవకపోవడంతో బాగా ఆలోచించిన శ్రద్ధ వినయ్ అండ్ దేవ్తో ఇప్పుడు మనకి ఒకటే మార్గం ఉంది, ఎవరికీ తెలియకుండా అనన్యకి ఓటు లిక్విడ్ ఇంజెక్ట్ చేసి చూద్దాం, తనకి తప్పకుండా హార్ట్ బీట్ రీస్టార్ట్ అవుతుంది అని అలా ఎవరు చూడకుండా అనన్య బాడీని తమ ల్యాబ్లోకి తీసుకెళ్లి తన బాడీలోకి ఓటు లిక్విడ్ ఇంజెక్ట్ చేస్తారు. అయితే ఓటు డోస్ అనన్య బాడీలోకి ఎక్కువ మోతాదులో ఇవ్వటం వల్ల అనన్య అక్కడికక్కడే చనిపోతుంది. దాంతో శ్రద్ధతో పాటు తన టీం అందరూ కూడా చాలా బాధపడతారు. ఈ విషయం అందరికీ తెలిస్తే తమ ఓటు ప్రాజెక్ట్ ఆగిపోతుంది అని Shraddha and team Ananya dead బాడీని హాస్పిటల్లో తనని ఉంచిన రూమ్లోనే పెట్టడంతో ఎవ్వరికి శ్రద్ధ అండ్ తన టీం మీద అనుమానం కూడా రాదు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు శ్రద్ధ బర్త్డే అవ్వటం వల్ల తన టీం అందరికీ పార్టీ కూడా ఇస్తుంది. అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ శ్రద్ధ మాత్రం జరిగిందే తలుచుకుంటూ తను తయారు చేసిన ఓటు లిక్విడ్ కారణంగా ఒకరి ప్రాణం పోయిందని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రేడియోలో ఓషో వాయిస్ విన్న శ్రద్ధ తన గతం గుర్తు చేసుకుంటుంది. మళ్ళీ స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఒకరోజు శ్రద్ధ ఒక ఓల్డేజ్ వ్యక్తికి బైపాస్ సర్జరీ చేసినా సరే బ్రతికించలేకపోతుంది. ఈ విషయం తెలిసిన డాక్టర్ మృత్యుంజయ్ శ్రద్ధతో ఆ వ్యక్తి చనిపోయినట్టు వారి ఫ్యామిలీకి నువ్వే వెళ్ళి చెప్పు అంటాడు. దాంతో శ్రద్ధకి ఈ విషయం వారి ఫ్యామిలీకి ఎలా చెప్పాలో అర్థం కాక బాధతో బీచ్ ఒడ్డున కూర్చొని ఫీల్ అవుతూ ఉంటుంది. అదంతా గమనించిన ఓషో శ్రద్ధ దగ్గరికి వచ్చి, మనం ఎప్పుడూ టెన్షన్ పడకూడదు, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అండ్ టెన్షన్స్ వచ్చినా సరే మన మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తే చాలు, దేవుడే మనకి దారి చూపిస్తాడు అని ధైర్యం చెప్తాడు. అలా ఓషో శ్రద్ధని తనతో పాటు తీసుకుని చనిపోయిన వ్యక్తి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వారితో మీ నాన్న చనిపోయాడు అని చెప్పి వారిని ఓదారుస్తాడు. అదంతా చూసిన శ్రద్ధకి ఓషో మరింత నచ్చేస్తాడు. అలా ఇద్దరు కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడుకుంటూ మరింత క్లోజ్ అవుతారు. అలా ఒకరోజు శ్రద్ధ ఓషోని కలిసేందుకు తను వర్క్ చేసే రేడియో స్టేషన్కి వెళ్తుంది. అలా రోజు రోజుకి మరింత క్లోజ్ అవుతూ ఉంటారు. ఇంకా స్టోరీ ప్రజెంట్లో శ్రద్ధ తన ఇంట్లో ఉండగా అప్పుడే డాక్టర్ దేవ్ శ్రద్ధకి ఫోన్ చేసి హాస్పిటల్కి ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చింది, ఓంకార్ అనే పేషెంట్ హెల్త్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, అందుకే నువ్వు వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పడంతో శ్రద్ధ తన టీంతో కలిసి వెంటనే హాస్పిటల్కి చేరుకుని ఓంకార్ హెల్త్ కండిషన్ని చెక్ చేయగా ఓంకార్ కోమాలోకి వెళ్తున్నాడని అర్థమయ్యి తన టీంతో కలిసి ఓంకార్ని కోమాలో నుండి బయటికి తెచ్చేందుకు చాలా ట్రై చేస్తారు. కానీ ఏది వర్కౌట్ అవ్వదు. దాంతో శ్రద్ధను తన టీం బాగా ఆలోచించి ఓంకార్ని ఎలాగైనా కోమాలో నుండి బయటపడేలా చేయాలి అని ఈసారి ఓంకార్ బాడీలోకి సరైన మోతాదులోనే ఓటు లిక్విడ్ ఇంజెక్ట్ చేస్తారు. అయితే ఈసారి ఓటు లిక్విడ్ ఓంకార్ బాడీలోకి ఇంజెక్ట్ చేయగానే ఆగిపోయిన తన హార్ట్ బీట్ మళ్ళీ మొదలవుతుంది. అది చూసిన శ్రద్ధను తన టీం తమ ఓటు ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ల్యాబ్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి ల్యాబ్ మొత్తం మంటలు వ్యాపిస్తాయి. దాంతో ల్యాబ్ నుండి అందరూ బయటికి పరుగు తీయగా దేవ్ మాత్రం ఓంకార్ బాడీని బయటికి తీసుకెళ్ళాలి అని ట్రై చేసి తను అండ్ ఓంకార్ బాడీ ల్యాబ్లోనే ఇరుక్కుపోతారు. అప్పటికే ల్యాబ్ మొత్తం మంటలు వ్యాపించి పొగతో నిండిపోవడంతో దేవ్ కూడా ఊపిరి తీసుకోలేక ఇబ్బంది పడడం శ్రద్ధ చూసి తనని బయటకు తీసుకురావాలని చూడగా ఆ ల్యాబ్ డోర్స్ స్ట్రక్ అయ్యి ఓపెన్ కూడా అవ్వవు. దాంతో దేవ్ ఊపిరాడక స్పృహ కోల్పోయి ల్యాబ్లోనే పడిపోగా ఓంకార్ డెడ్ బాడీ మంటల్లో కాలిపోతుంది. అది చూసిన శ్రద్ధ కూడా భయంతో స్పృహ కోల్పోయి బయట పడిపోతుంది. సీన్ కట్ చేస్తే శ్రద్ధకి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూడగా హాస్పిటల్ బెడ్ మీద ఉంటుంది. తనకి వెంటనే దేవ్ గుర్తొచ్చి దేవుని చూడడానికి వెళ్ళగా దేవ్ ఎక్కువగా పొగ పీల్చడం వల్ల తన హెల్త్ కండిషన్ చాలా సీరియస్గా ఉండి ఎమర్జెన్సీ రూమ్లో ఉంచి ఉంటారు. దేవుని ఆ పరిస్థితిలో చూసిన శ్రద్ధ చాలా బాధపడుతుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే ఓంకార్ ల్యాబ్లోనే చనిపోయి ఉంటాడు. ఈ విషయం తెలిసిన డాక్టర్ మృత్యుంజయ్ ఈ కేసులో ఎలాగైనా శ్రద్ధని ఇరికించాలి అని డాక్టర్ విష్ణుని కలిసి ఓంకార్ చనిపోవడానికి కారణం శ్రద్ధనే అని, అందుకే ఓంకార్ మర్డర్ కేసులో శ్రద్ధని ఇరికించాలి అని విష్ణుతో మాట్లాడతాడు. లేదంటే మన హాస్పిటల్ రెప్యుటేషన్ పోతుంది అంటాడు. మరోపక్క అదే రోజు సాయంత్రం దేవ్కి స్పృహ వస్తుంది. దాంతో శ్రద్ధ అండ్ టీం తనతో మాట్లాడాలని చూడగా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే దేవ్ తన పేరుతో సహా గతం మొత్తం మర్చిపోయి ఉంటాడు. నిజానికి దేవ్ ల్యాబ్లో అధిక మొత్తంలో పొగ పీల్చడం ద్వారా బ్రెయిన్లో మైక్రో డ్యామేజ్ జరిగి తన గతం మర్చిపోయి ఉంటాడు. డాక్టర్ అదే విషయం శ్రద్ధను తన టీంతో చెప్పి ఇది పెద్ద ప్రాబ్లం కాదు, మీరు పాత విషయాలు దేవ్కి చెప్పడం ద్వారా దేవ్కి మెల్లమెల్లిగా గతం గుర్తొచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పడంతో అదంతా విన్న శ్రద్ధ దేవ్కి ఇలా జరగడానికి కారణం తనే అని, అందుకే ఎలాగైనా దేవ్కి తన గతం గుర్తు చేయాలని ఫిక్స్ అయ్యి దేవుని తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్లి తనని జాగ్రత్తగా చూసుకుంటూ తనకి పాత విషయాలు చెప్తూ గతం గుర్తు చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే ఇదే ప్రాసెస్లోనే దేవ్ శ్రద్ధని ఇష్టపడడం, తనతో క్లోజ్గా ఉండడం స్టార్ట్ చేస్తాడు. అదంతా చూస్తున్న శ్రద్ధ తన గతం గుర్తు చేసుకుంటుంది. ఇంకా ఫ్లాష్ బ్యాక్లో శ్రద్ధ అండ్ ఓషో రోజు రోజుకి మరింత క్లోజ్ అవుతూ ప్రతిరోజు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు ఓషో ఫ్రెండ్ ఓషోకి వచ్చిన ఒక లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ చూసిన ఓషో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతకీ ఆ లెటర్ ఏంటంటే ఒక పెద్ద మ్యూజిక్ యూనివర్సిటీలో ఓషో మ్యూజిషియన్ కోర్సులో జాయిన్ అవ్వమని లెటర్ వచ్చి ఉంటుంది. నిజానికి ఓషోకి ఒక పెద్ద మ్యూజిషియన్ అవ్వాలని కోరిక. దాంతో ఇదే విషయం శ్రద్ధకి చెప్పడంతో శ్రద్ధ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇద్దరు అప్పుడే కిస్ కూడా చేసుకుంటారు. ఇంకా స్టోరీ ప్రజెంట్లో ఓంకార్ కేసు గురించి తెలిసిన మీడియా వాళ్ళు శ్రద్ధ ఎక్కడ కనిపించినా సరే అదే విషయం గురించి అడుగుతూ ఉంటారు. కానీ శ్రద్ధకి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా వెళ్ళిపోతుంది. అప్పుడే విష్ణు శ్రద్ధని మృత్యుంజయ్ దగ్గరికి తీసుకెళ్లగా మృత్యుంజయ్ శ్రద్ధతో ఓంకార్ చావు అనుకోకుండా జరిగిందని మీడియాతో నువ్వు అబద్ధం చెప్పాలి, లేదంటే ఓంకార్ చావుకి నువ్వే కారణమని చెప్పి నీ మీదకి కేసు వచ్చేలా చేస్తా అంటాడు. అది విన్న శ్రద్ధకి ఏమీ అర్థం కాదు. నిజానికి మృత్యుంజయ్ ఓంకార్ చనిపోవడానికి హాస్పిటల్లోని ఓల్డ్ ఎక్విప్మెంట్సే కారణమని తెలిస్తే హాస్పిటల్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది అని ఇలా చేస్తూ ఉంటాడు. తర్వాత అలా శ్రద్ధని మీడియా ముందుకు తీసుకెళ్లి తాము చెప్పినట్టే చెప్పమంటారు. అయితే శ్రద్ధ మాత్రం మీడియా ఓంకార్ ఎలా చనిపోయాడని అడగ్గా దానికి శ్రద్ధ మృత్యుంజయ్ చెప్పినట్టు అబద్ధం కాకుండా నిజం చెప్తుంది. ఓంకార్ చనిపోవడానికి కారణం హాస్పిటల్ మేనేజ్మెంట్ అండ్ ఎక్విప్మెంట్ వల్ల జరిగింది అని, ఆ రోజు ఓంకార్కి ట్రీట్మెంట్ చేస్తున్న రూమ్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి రూమ్ మొత్తం మంటలు వ్యాపించాయి. అయితే హాస్పిటల్ మేనేజ్మెంట్ వెంటనే స్పందించి ఉంటే ఓంకార్ ఆ మంటల్లో కాలిపోయి చనిపోయేవాడు కాదు అని చెప్తుంది. అదంతా విన్న మృత్యుంజయ్కి శ్రద్ధ మీద మరింత కోపం వస్తుంది. నెక్స్ట్ సీన్లో శ్రద్ధ దేవుని తీసుకుని తన ఓటు ప్రాజెక్ట్కి ఇన్వెస్ట్ చేస్తా అని చెప్పిన బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి తమకి ఈ ఓంకార్ కేసులో హెల్ప్ చేయమని అడగ్గా దానికి తను ఇప్పటిదాకా నీ ఓటు లిక్విడ్ ద్వారా ఒక్కరిని కూడా బ్రతికించినట్టు ప్రూఫ్ లేదు, అలాంటప్పుడు కోర్టులో నువ్వు ఓంకార్ ఓటు లిక్విడ్ ఇంజెక్ట్ చేయడం వల్ల కాదు మంటల్లో కాలిపడి చనిపోయాడు అని ఎలా రుజువు చేస్తావు, ఏ సాక్ష్యం లేకుండా నేను నీకు ఎలా హెల్ప్ చేయాలని అడగ్గా అదంతా విన్న శ్రద్ధ తన దగ్గర ఎలాంటి సమాధానం లేక అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది. అలా శ్రద్ధ అండ్ దేవ్ ఒక నది దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా దేవ్ నదిని చూసి నాకు స్నానం చేయాలనిపిస్తుంది అని చెప్పి నదిలోకి దూకి స్నానం చేస్తూ ఉంటాడు. ఇంకా శ్రద్ధ తన గతం గుర్తు చేసుకుంటుంది. ఒకరోజు ఓషో శ్రద్ధ దగ్గరికి వచ్చి తనకి రింగు చూపించి తన లవ్ని ప్రపోజ్ చేసి మనం పెళ్లి చేసుకుందామా అని అడగ్గా అది విన్న శ్రద్ధ మాత్రం ఓషోతో నువ్వు ఇంకా నీ లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి, ఇలాంటి సమయంలో నీ లైఫ్లో ఏవి అడ్డు రాకూడదు, ముందు నువ్వు నీ ఫ్యూచర్ గురించి ఆలోచించు, మనం కలిసి 4 నెలలే కదా అయ్యింది, ఇది లవ్ కాదు ఇన్ఫాచ్యుయేషన్ అని చెప్తుంది. అదంతా విన్న ఓషో షాక్ అయ్యి చాలా బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే నిజానికి శ్రద్ధ కూడా ఓషోని ప్రేమిస్తూ ఉంటుంది, అలాగే పెళ్లి చేసుకోవాలని కూడా ఉంటుంది. కానీ ఈ ప్రేమ వల్ల తన వల్ల ఓషో తన లైఫ్ గోల్ నుంచి ఎక్కడ డైవర్ట్ అవుతాడో అని ఆలోచించి ఇలా మాట్లాడి ఉంటుంది. ఇంకా స్టోరీ ప్రజెంట్లో నదిలో స్నానం చేయడం వల్ల దేవుకి జలుబు చేస్తుంది. అప్పుడే శ్రద్ధకి దేవ్ ఫాదర్ ఫోన్ చేసి దేవ్ గురించి అడగ్గా దానికి శ్రద్ధ దేవుకి మెల్లిమెల్లిగా మెమరీ రికవరీ అవుతుంది అని చెప్పి, అలాగే నిన్న నదిలో స్నానం చేశాడు అందుకే కొద్దిగా జలుబు అండ్ ఫీవర్గా ఉంది అని చెప్పగా అది విన్న దేవ్ ఫాదర్ షాక్ అయ్యి దేవ్ నదిలో స్నానం చేశాడా, దేవుకి నీళ్ళంటే భయం, తను చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నదిలో స్నానం చేయలేదు అని చెప్పడంతో అది విన్న శ్రద్ధ షాక్ అయ్యి దేవుకి నీళ్ళంటే భయం ఉన్నప్పుడు దేవ్ నదిలో దిగి ఎలా స్నానం చేశాడా అని ఆశ్చర్యపోతుంది. అప్పుడే శ్రద్ధని కలిసేందుకు వినయ్ అండ్ సృష్టి రాగా శ్రద్ధ అదే విషయం వారికి చెప్తుంది. అది విన్న సృష్టి మాత్రం బాగా ఆలోచించి ఒకవేళ ఆ రోజు ల్యాబ్లో తగలబడి చనిపోయిన ఓంకారాత్మ శ్రోకోలపై పడిపోయిన దేవ్ బాడీలోకి ప్రవేశించి ఉంటుందేమో అని చెప్తుంది. అది విన్న శ్రద్ధ మాత్రం సృష్టి మాటలు అస్సలు పట్టించుకోదు. సీన్ కట్ చేస్తే మృత్యుంజయ్ శ్రద్ధ మీద కోపంతో శ్రద్ధ ఓంకార్ బాడీలోకి ఇంజెక్ట్ చేసిన ఓటు లిక్విడ్ వల్లే తను చనిపోయాడు అని కేసు పెట్టడంతో కేసు అలా కోర్టుకు వస్తుంది. జడ్జితో మృత్యుంజయ్ ఓంకార్ చావుకి హాస్పిటల్లో ఫైర్ యాక్సిడెంట్ వల్ల కాదు, శ్రద్ధ ఇచ్చిన ఓటు వల్లే చనిపోయాడని చెప్తాడు. ఇంకా శ్రద్ధ జడ్జితో ఆ రోజు జరిగింది చెప్తూ ఓంకార్ కోమాలోకి వెళ్ళి హార్ట్ బీట్ ఆగిపోయింది. అయితే O2 liquid తన బాడీలోకి ఇంజెక్ట్ చేయగానే తన హార్ట్ బీట్ మళ్ళీ మొదలైంది. అదే టైంకే షార్ట్ సర్క్యూట్ అయ్యి రూమ్ మొత్తం మంటలు వ్యాపించి ఓంకార్ బాడీ తగలబడి చనిపోయాడని చెప్తుంది. అదంతా విన్న జడ్జి శ్రద్ధతో, నువ్వు చెప్పిందే నిజమైతే నీకు ఒక రోజు టైం ఇస్తున్నా, నువ్వు చెప్పిన దానికి సాక్ష్యాలు తీసుకురమ్మని చెప్పి కేసును వాయిదా వేస్తుంది. దాంతో బాగా ఆలోచించిన శ్రద్ధ ఆ రూమ్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ సంపాదిస్తే తను చెప్పేది నిజమని అందరూ నమ్ముతారని ఆలోచించి ఆ రోజు హాస్పిటల్లోని సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయగా వీడియో ఫుటేజ్ ఉండదు. ఎందుకంటే అప్పటికే మృత్యుంజయ్ ఆ రోజు వీడియో ఫుటేజ్ డిలీట్ చేసి ఉంటాడు కాబట్టి. దాంతో శ్రద్ధకి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అయితే బాగా ఆలోచించిన శ్రద్ధ దేవ్తో, ఇప్పుడు ఈ O2 liquid experiment నా మీద చేసుకోవడం తప్ప నాకు మరో దారి లేదు, నా O2 project success అని అందరికీ తెలిసేలా చెయ్యాలి అని దేవ్తో ఈ ఎక్స్పెరిమెంట్ మొత్తం వీడియో రికార్డ్ చేయి అని చెప్పి అలా ఎక్స్పెరిమెంట్కి రెడీ అవ్వగా ఈ విషయం తెలిసిన విష్ణు శ్రద్ధకి వీడియో కాల్ చేసి ఇది నీ ప్రాణానికి ప్రమాదకరం వద్దు అని చెప్పినా సరే తన మాట వినకుండా కాల్ కట్ చేస్తుంది. ఇదే సీనే మనకి మూవీ స్టార్టింగ్ లో చూపిస్తారు. అలా శ్రద్ధ మెషిన్ ద్వారా తన హార్ట్ బీట్ ఆగిపోయేలా చేసి కోమాలోకి వెళ్ళిపోతుంది. దాంతో దేవ్ శ్రద్ధ బాడీలోకి O2 liquid inject చేస్తాడు. అప్పుడే అక్కడికి షష్ఠి కూడా వస్తుంది. అయితే అలా ఎంతసేపైనా సరే శ్రద్ధ స్పృహలోకి రాదు, హార్ట్ బీట్ కూడా కొట్టుకోదు. దాంతో దేవ్ అండ్ షష్ఠి శ్రద్ధ చనిపోయిందని చాలా బాధపడతారు. అప్పుడే శ్రద్ధకి తన కలలో తన ఫాదర్ కనిపించి, తల్లి జీవితంలో ఎప్పుడూ నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోకు అని చెప్పిన మాట గుర్తొచ్చి వెంటనే శ్రద్ధకి స్పృహ వస్తుంది. దాంతో దేవ్ అండ్ షష్ఠి శ్రద్ధ బతకడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అదంతా వీడియో రికార్డ్ చేసిన దేవ్ శ్రద్ధకి ఆ వీడియో ఇవ్వగా శ్రద్ధ ఆ వీడియోని కోర్టులో జడ్జికి చూపించి ఆ రోజు కూడా తన O2 liquid వల్ల ఓంకార్ బ్రతికాడు అని, కాకపోతే హాస్పిటల్ మేనేజ్మెంట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కాలి చనిపోయాడని ప్రూవ్ చేయడంతో కోర్టు మృత్యుంజయ్కి శిక్ష విధిస్తుంది. సీన్ కట్ చేస్తే శ్రద్ధ ఓంకార్ ఇంటికి వెళ్ళి తన అమ్మని కలిసి ఆ రోజు ఓంకార్ని కాపాడలేకపోయినందుకు సారీ చెప్తుంది. ఇక్కడే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే అక్కడే శ్రద్ధ ఓషో ఫోటో చూసి షాక్ అయ్యి ఆ ఫోటో ఎవరిది అని అడగ్గా దానికి తను తనే నా కొడుకు ఓంకార్, అందరూ తనని ఓషో అని పిలుస్తారు అంటుంది. అది విన్న శ్రద్ధ చాలా బాధపడుతుంది. అప్పుడే తనకి ఓంకార్కి స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టమని, అందుకే తన చిన్నతనం నుండి కూడా నదిలోనే స్నానం చేస్తూ ఉండేవాడని తెలుస్తుంది. నిజానికి శ్రద్ధ ఆ రోజు ఓంకార్ మొహం చూసి ఉండదు. ఇంకా మంటల్లో కాలిపోయిన ఓంకారాత్మ దేవ్ శరీరంలోకి ప్రవేశించిందేమో అనుకుంటుంది. ఎందుకంటే దేవుకి నీళ్ళంటే భయం, కానీ ఆ రోజు దేవ్ నదిలో దిగి స్నానం చేశాడు కాబట్టి. ఇక్కడే మనకి ఓంకార్ ఎలా చనిపోయాడో చూపిస్తారు. ఒకరోజు శ్రద్ధ గురించి ఆలోచిస్తూ ఓంకార్ బైక్ మీద స్పీడ్గా వెళ్తూ ఉండగా ఎదురుగా ఉన్న చిన్నపిల్లల్ని తప్పించబోయి బైక్ స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి అలా చావు బతుకుల్లో ఉన్న ఓంకార్ని హాస్పిటల్కి తీసుకొచ్చి ఉంటారు. అలా ఓంకార్ని గుర్తు చేసుకున్న శ్రద్ధ చాలా ఎమోషనల్ అవుతుంది. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.